Praise Lord. Christ-Centered Familyలోనికి మరొకసారి మీకు ప్రేమపూర్వకమైన స్వాగతాన్ని పలుకుతున్నాను. బాగున్నారు కదూ? దేవుడిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నాం. ప్రియులరా, ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 32వ వచనంలో, ఒకని యెడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్ము క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుకొనుడి అని దేవుడిచ్చిన ఉపదేశం. ప్రియమైన వారలారా, భార్యాభర్తలుగా మీ ఇద్దరు క్షమాపణ హృదయాన్ని కలిగి ఉన్నారా? భార్యాభర్తలు అంటే ఎవరో తెలుసా? రెండు క్షమించిన హృదయాలు అని అర్థం. భర్తల లోపాలుంటాయి, భార్యల లోపాలుంటాయి. అనుదిన దైనందిన జీవితంలో మనస్పర్ధలు వస్తాయి, భేదాభిప్రాయాలు వస్తాయి, అనేకమైన విధాలుగా ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ వస్తుంది. అయినా సరే ఇదే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 26, 27 చెప్పినట్లుగా సూర్యుడు అస్తమించు లోపు మీ కోపం నిలిచి ఉండడానికి వీల్లేదు అని చెప్పాడు కదా. మరి మీరు క్షమించుకుంటున్నారా? మీలో మొదట ఎవరు క్షమిస్తారు? కామెంట్ చేయండి. మీరు మీలో ఎవరు ముందుకొచ్చి ఎవరు ముందు క్షమించమని అడుగుతారో మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ ఇద్దరు క్షమించి క్షమించిన హృదయాలు ఉండడమే నిజమైన భార్యాభర్తలు. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.